2 టన్నుల బరువున్న మైఖేల్ జాన్సన్ అనే వ్యక్తి తన బరువును కొలుచుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా తన అపార్ట్మెంట్లో స్పృహ తప్పి పడిపోయాడు. డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బంది అక్కడికి చేరుకున్నప్పుడు అతని శరీరం చాలా పెద్దదిగా ఉండడం వలన అతన్ని తలుపు నుండి బయటకు తీసుకెళ్లడం సాధ్యం కాదని, మెట్లపై నుండి కిందికి దించడం మరింత కష్టమని వారికి తెలిసింది. అందువల్ల రెస్క్యూ team head captain Robert Harris apartment యొక్క పెద్ద కిటికీని తొలగించాలని నిర్ణయించుకున్నాడు. మొదట అతని బరువుకు ఫ్లోర్ విరిగిపోకుండా ఉండేందుకు టీం ఫ్లోర్ను బలపరిచింది. తరువాత వారు చాలా జాగ్రత్తగా మైకేల్ను అతని బరువును తట్టుకోగలిగే ఒక ప్రత్యేక స్ట్రెచర్పై ఉంచారు. బయట అమర్చిన యంత్రాన్ని ఇంజనీర్ డేవిడ్ బ్రౌన్ నడుపుతున్నాడు. అతను స్ట్రెచర్ను కిటికీ గుండా మూడవ అంతస్తు నుండి నెమ్మదిగా నేలపైకి దించాడు. మైకేల్ పరిస్థితి ఎంతగా క్షీణించిందంటే డాక్టర్లు అతని నోటిని పూర్తిగా మూసివేసేలా అతని పై దవడ పళ్లపై లోహపు ప్లేట్లు మరియు తీగలను అమర్చవలసి వచ్చింది. ఈ శస్త్రచికిత్స ఉద్దేశ్యం ఏమిటంటే అతను గట్టి ఆహారం తినకుండా కేవలం ద్రవ ఆహారం, లిక్విడ్ డైట్పై మాత్రమే ఆధారపడాలి. ఇటువంటి రోగులు సాధారణంగా చాలా వేగంగా బరువు తగ్గుతారు. కానీ ఈ చికిత్స శాశ్వతం కాదు, ఎందుకంటే తీగలను తొలగించిన వెంటనే చాలామంది రోగులు మళ్లీ మునుపటిలా అవసరానికి మించి తినడం ప్రారంభిస్తారు.